Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు కూడా మనం చూచినట్లయితే అక్కడ విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు కలిసి గెన్నేసరెతు అనే దేశానికి వారు వచ్చారు. వారు గెన్నేసరెతు అనే దేశానికి వారు వచ్చారు. ఆ ప్రజలు, గెన్నేసరెతు ప్రజలందరూ కూడా, ఆ జనులందరూ కూడా యేసును గుర్తుపెట్టారంట. ఈయన యేసు ప్రభువు, అనేక మందిని స్వస్థపరిచిన వారు అనే విషయాన్ని వారు గుర్తుపెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, వాళ్ళు గుర్తుపెట్టి ఊరుకోలేదు. వాళ్ళు ఏం చేశారు అంటే, చుట్టుప్రక్కలనున్న ప్రదేశాలన్నిటికీ కూడా, చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలు పట్టణాలకు అన్నిటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు గెన్నేసరెత్ అనే ప్రాంతానికి వారు వచ్చారు అనే వార్తను మొత్తం చుట్టుప్రక్కల ప్రాంతాలన్నిటికీ పంపేశారు. ఒక విషయం గమనించండి, అప్పుడు ఫోన్స్ లేవు, లేదంటే బైక్స్ లేవు, కారులు లేవు, ఏ విధమైన ఆ ప్రయాణ సౌకర్యాలు ఏమీ కూడా లేవు. కానీ వీళ్ళు వర్తమానం మనుషులతో పంపేశారు. పంపేసి అక్కడున్న రోగులందరినీ కూడా రప్పించేశారు. చుట్టుప్రక్కల ఉన్న రోగులందరినీ కూడా ఈ గెన్నేసరెతు అనే ప్రాంతానికి వారిని తీసుకుని వారు వచ్చేటట్టుగా చేశారు. వారందరూ వచ్చేసారు. ఇప్పుడు గెన్నేసరెతు ప్రాంతంలో ఉన్న వారు ఏం చేస్తూ ఉన్నారంటే, అడుగుతూ ఉన్నారు యేసుప్రభు వారిని, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏమనంటే, ప్రభువా, వీరందరూ రోగులు వచ్చారు కదా, రకరకాల రోగాలతో వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదా, మీ వస్త్రపు చెంగు మాత్రమే వారిని ముట్టనివ్వండి. మీ వస్త్రపు చెంగు ముడితే చాలు ప్రభువా, వారికి స్వస్థత కలుగుతుంది. కాబట్టి మీ వస్త్రపు చెంగు వారిని ముట్టనివ్వండి అని యేసుప్రభుని వారు వేడుకున్నారంట. అలాగా యేసుప్రభుని వారు వేడుకున్న తర్వాత ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రాలు ముడతారో వాళ్ళందరూ కూడా స్వస్థత పొంది ఉన్నారు. ఇక్కడ ఆలోచించండి, గెన్నేసరెతు ప్రాంతంలో ఉన్న వారి యొక్క విశ్వాసము, వారి విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. వాళ్ళు అద్భుతాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు బాగోతే చాలు అని అనుకోలేదు. వాళ్ళు వాళ్ళు చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలన్నిటికీ కూడా ఈ వర్తమానం పంపించి అక్కడున్న రోగులందరినీ కూడా తీసుకుని వచ్చారు. అంతేనా, వారు వారే మళ్ళా ప్రభుని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, అయ్యా దూర ప్రాంతాల నుంచి వీళ్ళందరూ వచ్చారు, ఒక్కసారి మీ వస్త్రపు చెంగు ముట్టనివ్వండి ప్రభువా. ఎంత విశ్వాసం వారు కలిగి ఉన్నారు. వారికున్న విశ్వాసాన్ని బట్టే అక్కడ ముట్టిన వారందరూ కూడా, యేసు యొక్క వస్త్రాలు తాకిన వారు, ముట్టిన వారందరూ కూడా స్వస్థతను వారు పొందుకుని ఉన్నారు. ఈ రోజున మన పరిస్థితి ఎలాగుంది అంటే, మనం మనకు మనమే మనం బాగుంటే చాలు, ఇతరులు ఇతరులకు అక్కర్లొద్దు, ఇతరులకి ఆ సువార్తమానం పంపించక్కర్లొద్దు, మనకు మనమే ఉంటే బాగుండు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ టైంలో ఏ విధమైన ప్రయాణ సౌకర్యాలు లేకపోయినా వెళ్ళి అక్కడున్న రోగులందరినీ కూడా, చుట్టుప్రక్కల ఉన్న రోగులందరినీ కూడా తీసుకొచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చి యేసు స్వ యేసు ద్వారా వారు స్వస్థత పొందేటట్టుగా వారు ఎంతో ప్రయాసపడి ఉన్నారు. ఈ రోజున ఎంతమంది రోగులు మన చుట్టూ ఉంటూ ఉన్నారు. వారికి యేసు స్వస్థపరుస్తారు, యేసుని రోగము నుండి విడుదల చేస్తారు అని ఒక్క మాట మనం చెప్పగలుగుతూ ఉన్నామా? మన ప్రక్కింటికి వెళ్ళగలుగుతూ ఉన్నామా? దూర ప్రాంతాలకు అక్కర్లేదు, మన ప్రక్కింటికి వెళ్ళగలుగుతూ ఉన్నామా? వాడు బాగాలేదని తెలుసు, కానీ మనం వారి దగ్గరికి వెళ్ళి యేసు దగ్గరకు వారిని తీసుకుని రాలేకపోతూ ఉన్నాం. సో ఈరోజు దేవుడు మనకు ఒక మళ్ళా ఒక అవకాశం ఇస్తూ ఉన్నారు. మన స్నేహితులలో, మన ఇరుగు పొరుగు వారి దగ్గర ఎవరు అస్వస్థతతో ఉన్నప్పటికీ యేసుని వారికి పరిచయం చేయండి. యేసు ద్వారా వారు అద్భుతం చూచేటట్టుగా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. వాళ్ళకి వాళ్ళు స్వస్థత పొందుకుంటారు, మీకును ఆశీర్వాదం ఉంటుంది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరుచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీవు గొప్ప దేవుడివి, కృపా కనికరాలు కలిగిన దేవుడివి, అద్భుతాలు చేయు దేవుడివి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడివి. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రభువా. నాయన, గెన్నేసరెతు ప్రజలకున్న విశ్వాసము తండ్రి, వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టారు ప్రభువా. మీరొక ప్రభువా స్వస్థత చేయగలిగిన దేవుడు అని వారు గుర్తించి ఉన్నారు. మీ దగ్గరకు అనేక మందిని తీసుకుని వచ్చి ఉన్నారు. వారు మీ వస్త్రాలు ముట్టేటట్టుగా చేసి ఉన్నారు. ఎస్ డాడీ, మేము కూడా ప్రభువా ఇతరులు స్వస్థత పొందునట్లుగా, ఇతరు వారి శరీర రోగాల నుండి, హృదయ రోగాల నుండి కూడా వారు స్వస్థత పొందునట్లుగా, మీ దగ్గరకు అనేకులను తీసుకుని వచ్చినట్లుగా మీ కృప, నీ మాట వింటున్న ఈ బిడ్డకు ప్రభువా నీ కార్యం తన హృదయంలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరైతే బలహీనతతో సమస్యలతో నలిగిపోతూ ఉన్నారో, ఎవరైతే తండ్రి నాయనా హృదయ రోగాలు కలిగి ఉన్నారో ప్రభువా, అట్టి బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అద్భుతాలు మీరు జరిగిస్తూ ఉన్నారు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. వారిలో విశ్వాసాన్ని పుట్టిస్తున్నారు. గెన్నేసరెతు ప్రజలకు విశ్వాసం ఉంది, తీసుకుని రాబడిన ప్రజలకు విశ్వాసం ఉంది నాయన. వారి విశ్వాసాలను బట్టి మీరు వారికి స్వస్థతనిచ్చి ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రాలు. ఇదేనా నీ అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో మీరు జరిగించినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండునుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి కాపాడునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.